మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి రెండో భార్య శాంతమ్మ మేకపాటి కుటుంబంపై ఆరోపణలు గుప్పించారు. ఈ కుటుంబం తనకు న్యాయం చేయలేకపోయిందని, ఇక జనానికి ఏం న్యాయం చేస్తుందని ఆమె ప్రశ్నించారు. తాను నిరంతరం ఇక్కడే ఉంటానని, తనను చంద్రబాబు నాయుడు ఆదరిస్తారని, నాలాంటి వారిని ఆదరించేది చంద్రబాబు నాయుడని ఆమె పేర్కొన్నారు. మర్రిపాడులో ఆమె మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె ఈ ఆరోపణలు చేశారు.
శేఖర్ రెడ్డి గారి ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే ఆరోగ్యం బాగాలేదు శేఖర్ రెడ్డి గారికి, తలనొప్పి రాకూడదని డాక్టర్ చెప్పాడు. ఆయనకి తలనొప్పి వస్తూ ఉంది. రేపు ఆరోగ్యరీత్యా ఏ ఇబ్బంది వచ్చినా మా దగ్గర డబ్బులు లేవు, ఆస్తులన్నీ మీ కాడున్నాయి, మేము నేనేం పెట్టి చూడాలి శేఖర్ రెడ్డి గారిని. ఇప్పటి వరకు మా దగ్గర ఉన్న సేవింగ్స్ ఇదేంతో కాపాడుకున్నా. ఇప్పుడు మళ్ళీ ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు మా దగ్గర డబ్బులు లేవు, మా ఆస్తులు మాకు ఇస్తే మీకు శేఖర్ రెడ్డి గారు వద్దనుకుంటే వదిలేయండి, నేను దేవుడు చూసినట్టు చూసుకుంటా, కాపాడుకుంటా శేఖర్ రెడ్డి గారిని, నా శక్తి వంచన లేకుండా. లేదా మీరు ఏదో ఒకటి వగదించకుండా మీరు మీ ఇంట్లోకి వచ్చిన మనుషులతో మీరు ఒకటి చెప్పడం ఇంకొకటి చెప్పడం వద్దు. మీడియా సాక్షిగా నేను మాట్లాడుతున్నా, మీడియా సాక్షిగా మీరు మాట్లాడండి, గొడవలేమొద్దు, మీకు నాకు జస్ట్ న్యాయం అంతే. మీరు శేఖర్ రెడ్డి గారికి చేసే న్యాయం చేయండి, మీరే దేవుళ్ళని నేనే చెప్తా. వద్దు నువ్వొద్దు, నువ్వు ఉండటం వల్ల శేఖర్ రెడ్డి గారు మాకు వద్దు అనుకుంటే నేను వెళ్ళిపోతా. ఏదో ఒకటి చేయండి న్యాయం, అంతేగాని నిందలు ఇవ్వకండి సార్, దయచేసి చెప్తున్నా. నాకు ఒక ఆడపిల్ల ఉంది, నన్ను నన్ను బతకనీయండి, నన్ను బతకనీయండి దయచేసి. నా మీద పోతారు లాంటివి, ఎందుకంటే నాకు ఎవరు లేరు అనుకోవద్దు, భగవంతుడు తో తోడుగా ఉంటాడు. కానీ నేను అడుగుతున్నా, నా బిడ్డ కోసం న్యాయం అడుగుతున్నా. శేఖర్ రెడ్డి గారి ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని నేను ఈ పొద్దు ఈ ప్రెస్ మీట్ ఇస్తున్నాను. దయచేసి మీ నిర్ణయం తీసుకొని మాకు ఏదో ఒకటి, మీకు వద్దనుకుంటే శేఖర్ రెడ్డి గారికి ఇవ్వాల్సింది ఏదో ఇచ్చేసేయండి, ఆయన నేను చూసుకుంటా, ఆయన ఆరోగ్యం చూసుకుంటా, మా బతుకులు మనం మమ్మల్ని బతకనియండి, తెగిదింపులు చేసేసేయండి అట్లయినా. లేదంటే ఫస్ట్ వైపు మీరందరూ కలిసి ఉంటానంటే చక్కగా మీరు శేఖర్ రెడ్డి గారిని తీసుకెళ్ళండి, నాకు అంతే చాలు. మాకు అన్యాయం చేసినా పర్వాలేదు, దేవుడిని నమ్ముకుని ఉన్నాం, ఆ దేవుడు న్యాయం చేస్తాడు. దేవుడు లాంటి చంద్రబాబు నాయుడు గారు కూడా నాకు న్యాయం చేస్తారు. ఆ నమ్మకంతో నేను ఈ ప్రెస్ మీట్ పెట్టాను. ఎవరిని నేను తప్పుగా మాట్లాడలేదని అనుకుంటున్నాను, ఎవరి గురించి నేను తప్పుగా మాట్లాడలేదు. మీరు మాట్లాడిన దానికి నేను ఏ తప్పు చేయలేదని నేను సమాధానం ఇస్తున్నాను. శపిస్తే
చెప్పండి
భగవంతుడు కాపాడుతాడేమో కానీ బ్రాహ్మణుడు శపిస్తే అసలు దేవుడు కూడా కాపాడలేడు.
ఒకసారి.
అట్లా ఉంటుంది బ్రాహ్మణ కథ అంటే. అయితే నేనేమి ఏ పొద్దు కూడా మేకపాటి ఇంటి అన్యాయం కోరుకోలేదు.
నేను అన్న పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నేను ఎంటర్ అయిన తర్వాత రాజమోహన్ రెడ్డి గారు ఎంపీ అయ్యారు, చంద్రశేఖర్ రెడ్డి గారు నాలుగు తూర్లు ఎమ్మెల్యే అయ్యారు, గౌతమ్ రెడ్డి గారు మంత్రి అయ్యారు, చంద్రశేఖర్ రెడ్డి గారి కూతురికి మ్యారేజ్ అయిపోయింది, ఇద్దరు పిల్లలు, అంతా బాగున్నారు. ఏమైంది? ఏమన్నా జరిగిందా? ఏం లేదు కదా. మరి అలాంటప్పుడు నన్నే టార్గెట్ చేసి మీరు దీని అంతటి కారణం ఏంది? మీరన్న ఈ మాటకి మానసికంగా నేను చాలా బాధపడ్డా. ఇంకొకటి, ఇప్పుడు నేను నేను సెకండ్ వైఫ్. సో మీరు ఆమె విడాకులు ఇవ్వలేదు, సో వాళ్ళిద్దరే కలిసి ఉండమనండి, లేదా నాకు న్యాయం చేయండి. శేఖర్ రెడ్డి గారు నేను వదులుతానని చెప్పట్లేదు, నేను కారణం అనొద్దు. మీరు కలిసి ఉండాలంటే మీరు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీరు డేట్ పెట్టుకోండి. ఇప్పుడంటే మీరు బిజీగా ఉంటారు, నేను కాదని చెప్పి మిమ్మల్ని డిస్టర్బ్ చేయను. తర్వాత మీరు ఈ పంచాయతీ అనేది మీరు పెట్టాలి, ఈ పంచాయతీ పెట్టాలి, న్యాయం జరగాలి, న్యాయం కావాలి అంతే, మాకు న్యాయం కావాలి. మీరు నా బిడ్డకి న్యాయం చేసే వరకు నేను వదలను. నేను ఇది ఇది జరుగుతూనే ఉంటుంది. ఈ రోజు నుంచి స్టార్ట్. ఇంకా నేను ఇంటింటికి పోతా. మీరు గడప గడప ఎట్లా ప్రచారం పోయారు, నేను ఇంటింటికి పోయి నా బిడ్డకి న్యాయం చేయమని అడుగుతాను. నేను ఖచ్చితంగా అడుగుతాను నేను. ఎందుకంటే నాకు ఎవరు లేరు, అమ్మ లేదు, నాన్న లేదు, ఎవరు లేరు. ప్రజలే దేవుళ్ళు. ఆ దేవుణ్ణి నమ్ముకున్న ప్రజాక్షేత్రంలో ఉంటా. అంత దూరం వెళ్ళకుండా మీరు ఆలోచించండి. అంటే మీరు నాకు న్యాయం చేస్తారులే తర్వాత సంగతి. ముందు చంద్రశేఖర్ రెడ్డి గారిని మీరు వద్దనుకుంటే నాకు వదిలేయండి. అసలు శేఖర్ రెడ్డి మీ మనిషా నా మనిషా ముందు అది చెప్పండి. మీరు బంధాలు పెట్టుకుని రేపు లీగల్గా మాట్లాడొద్దు. మీరు బంధం నాకు అనిపించినప్పుడు నాకు వదిలేయండి, మీకు బంధం అన్నప్పుడు మీరు తీసుకోండి. ఇటా అటా ఏదో ఒకటి ఇక్కడ ఈ ప్రెస్ ద్వారా నేను తెలియజేసుకుంటున్నా. పంపిస్తా. మరి నా బతికేంది, నేను ఎక్కడికి పోతాను అనుకోవకండి. మా నాన్న సంపాదించిన నాలుగు ఎకరాల పొలం ఉంది, ఓ చిన్న ఇల్లు ఉంది. చక్కగా నేను అక్కడే ఉంటాను, మీ కళ్ళ ముందే ఉంటాను. ఎందుకంటే ఎక్కడికో వెళ్ళిపోతే ఏదో అనుకుంటారు, మీ కళ్ళ ముందే ఉంటా, ఎక్కడికి పోదు శాంతమ్మ. చంద్రబాబు నాయుడు గారు ఆదరిస్తారు ఖచ్చితంగా. అలాంటి మహిళలకి, అన్యాయం అయిపోయిన వాళ్ళకి ఆయన ఖచ్చితంగా ఆదరణ చూపిస్తారు. ఏదో ఒక ఆదరణతో నేను ముందుకు నడుస్తాను. ఆ తర్వాత పాపని పద్దెనిమిది ఏళ్ళు పెంచుతాను. ఆ తర్వాత ఆ కోర్టే ఏం చెప్తుందో దాని ప్రకారం వెళ్దాం. శేఖర్ రెడ్డి గారికి ఉన్న రెండో కూతురు గురించి బాధ అంతా. ఇక ఈ నా విషయానికి వస్తే చంద్రశేఖర్ రెడ్డి గారు నాతో ముప్పై ఏళ్ళ నుంచి అందరం కలిసే ఉన్నాం. ఆ ఇంట్లో ఇంట్లో ఉండేవారు. ఇప్పుడు రెండు వేల ఇరవైలో విడిపోయాం. ఇదే కీలకమైన ప్రశ్న. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది అని అని అన్నారు. ఆ మాట మీరు వెనక్కి తీసుకో. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది అన్న మాట మీరు వెనక్కి తీసుకోండి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చా నేను. రెండు వేల పంతొమ్మిదిలో మన ఇంట్లో పుట్టింది సుడిగుండం, ఆస్తుల సుడిగుండం పుట్టింది. తర్వాత రాజకీయ కాంక్ష పెరిగింది. దీనివల్ల మీరు అలా మనస్పర్ధలు పెరిగిపోయాయి. నేను శేఖర్ రెడ్డి గారిని ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చాను. ఆయన్ని ఆయన కాపాడుకుంటూ ఆయన స్టెబిలిటీగా ఉండాలని చూసుకుంటూ వచ్చాను. అది మీకు నచ్చలేదు. నేను బయటికి రావడం మీకు నచ్చలేదు. నేను బయటికి రానప్పుడు మీరు నన్ను పిలిచి ఆదరించి ఆ బిడ్డకి న్యాయం చేస్తుంటే నాకు నాకు ఈ ప్రెస్ మీటింగ్ అవసరం లేదు, ఈ బాహ్య ప్రపంచం అవసరం లేదు. ఎంత బాధపడుతున్నారు ఈ బిడ్డకు అన్యాయం చేసేది మీరు. తులసమ్మ చంద్రశేఖర్ రెడ్డి గారు కలవటానికి శాంతమ్మ అడ్డము అనటం అబద్ధం. నేను మీడియా సాక్షిగా వాళ్ళిద్దరినీ కలపటానికి నేను సిద్ధం. ఇప్పుడే కాదు, నేను చాలా నుంచి పోరాడుతున్నా. అడుగు న్యాయం గెలిపించండి. ఈ పొద్దు ఒక ఆడపిల్ల న్యాయం చేయమని ఆడకూతురు అడుగుతా ఉంటే మాకు న్యాయం చేయలేని మేకపాటి వాళ్ళు మరి ప్రజలకి ఏం న్యాయం చేస్తారో నాకు అర్థం కాదు. కాబట్టి అందరికీ చెప్తా ఉన్నా, న్యాయం వైపు ఓటేయండి, న్యాయాన్ని గెలిపించండి.